అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిం సహోదరుల కోసం మొన్నటి రోజు అంటే మొన్న కదిరిలో తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీల ఆత్మీయ సదస్సు ఇఫ్తార్ విందులో మన పార్టీ ముఖ్య అధినేత, మన జాతీయ ప్రధా జాతీయ నా అధ్యక్షులు మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మనం ముస్లిం సహోదరులతో పాటు చంద్రబాబు నాయుడు గారికి ఒక అభ్యర్థన చేశాము. ఏమి అది అంటే, ముస్లిం సహోదరుల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు మన తెలుగుదేశం పార్టీలో. ముస్లిం సహోదరులు హజ్ యాత్రకు వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభుత్వ పరంగా వారికి సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పేసి కోరడం జరిగింది. అలాంటప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఆ ముస్లింల కోరికను మన్నించి నిన్నటి రోజు నెల్లూరు ముస్లింల ఆత్మీయ సదస్సులో ముస్లిం సహోదరులు హజ్కు వెళ్ళే వెళ్ళే వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ప్రభుత్వ తరఫున ఇస్తామని చెప్పడము వారి పెద్ద మనసుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ముస్లిం సహోదరుల తరఫున వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే, అదేవిధంగా మన ముస్లిం సహోదరులకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏమి అది అంటే, ఈరోజు వైసీపీ నాయకులు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింల కొరకు తీసివేస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. ఫోర్ పర్సెంట్ ఉండదు అని చెప్పేసి బూచి చూపించి ముస్లిం సహోదరులు ఓట్లు కొల్లగట్టడానికి వారి ఆలోచన చేస్తున్నారు. అయితే ఒక విషయం చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఎనభై తొమ్మిదిలో పుట్టినప్పటి నుండి ముస్లిం సహోదరుల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి ముస్లిం సహోదరులకు ముందుకు తీసుకొని వెళ్తున్న పార్టీ మన తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు కానీ ముస్లిం సహోదరుల కోసం వారు రెండు కళ్ళు పెట్టి ముస్లిం సహోదరులకు సంక్షేమం గురించి ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేసి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కూడా అదే చెప్తున్నాను, బీజేపీతో అలయన్స్ తీసుకోవడము మేము ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి బీజేపీతో పొత్తు తీసుకున్నాము. కానీ బీజేపీ వారు చేసినట్లు చంద్రబాబు నాయుడు గారు చేయనివ్వరు అని చెప్పేసి ఇంకొక విషయం చెప్తున్నాను.
ఇంకా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడాలంటే ఆ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చట్టసభలో పెట్టి చట్టం చేసి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చే చేయలేదు. తాత్కాలికంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ చేస్తున్నాము అని చెప్పడము. అదేవిధంగా అదే వైసీపీ నాయకుడు ఒకరు, తెలంగాణ నాయకుడు, అతను హైకోర్టు వెళ్ళి కోర్టులో రిట్ వేయడం జరిగింది మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నిలబడిపోవడానికి. వారికి పిలిచి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఇచ్చి సత్కారం చేశాడు. అంటే ముస్లింల ద్రోహి అనా, ముస్లింల సంక్షేమం గురించి పాటుపడే వ్యక్తి అని అని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం సుప్రీంకోర్టులో ఉంటే మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు మనం అధికారంలో ఉన్నాము. ఆ రోజు సుప్రీంకోర్టులో మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నిలిప కాపాడుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కోట్ల రూపాయల్లో ఇచ్చి అక్కడ లాయర్లను హైర్ చేసి వాళ్ళతో పోరాటం చేశారు. అయితే దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వైసీపీ ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కానీ ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి పోరాటం చేసిన లాయర్లు కానీ ఈ ప్రభుత్వం కానీ లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Four percent writ four percent reservation రాకూడదు అని చెప్పి వైసీపీ నాయకుడు ఆ రోజు రిట్టు వేస్తే అతనికి పిలిచి రాజ్యసభ ఇచ్చి సత్కారం చేసిన నాయకుడు గొప్పోడా? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిం సహోదరులకి చేరాలి అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేసింది గొప్పళ్ళ అని చెప్పేసి ఒక్కసారి ముస్లిం సహోదరులు గమనించాలి, ఆలోచన చేయాలి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నిలపడానికి ఎవరి చేతుల్లో లేదు. ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి ముస్లిం సహోదరులకు న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం కోర కోసం మన చంద్రబాబు నాయుడు గారు నిలబడి పోరాడతారు, ముస్లిం సహోదరులకు న్యాయం జరిగినట్లు చేస్తారని చెప్పేసి మరి ఒక్కసారి మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఆలోచన చేసి మన సంక్షోభం, మన సంక్షేమం, మరి మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకునికి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నానని చెప్పేసి మన ముస్లిం సహోదరులకి మరీ ఒక్కసారి వేడుకుంటున్నాను. ముస్లిం సహోదరులారా, సహోదరి మణులారా, మా యువకులారా, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మాకు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మన గౌరవాన్ని నిలిపి మనకు షాదీ మహల్లు ఏర్పాటు చేసి మనము నమాజులు చదివే మస్జిద్లకు, మనము చనిపోయిన తర్వాత వెళ్ళే ఖబ్రస్థాన్లకు ప్రహరీ గోడలు నిర్మించి మన మత ఆచారాల్ని కాపాడిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన మౌజన్లకు, పేష్మాంలకు జీతాలు కల్పించి గౌరవ వేతనం కల్పించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ముస్లిం సహోదరుల పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది పడకుండా వారికి విదేశీ విద్య ఇది జరిగినట్లు ప్రభుత్వం నుంచి పది లక్షల నుండి ఇరవై లక్షల రూపాయలు వారికి కల్పించి విదేశాలకు పంపి మన పిల్లలు చదువుకున్నట్లు తోడ్పాటు ఇచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో ఏకదమ్ముగా రెండో భాష ఉర్దూను చేసి మన పిల్లలు ఉర్దూ చదివిన పిల్లలకు టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఎవరైనా కానీ వారు చేసే సంక్షేమ కార్యక్రమాలు వైసీపీ ప్రభుత్వంలో ఒక్క సంక్షేమ కార్యక్రమం చెప్పమనండి, చెప్పి ఓటు అడగమనండి. వారు చెప్తున్నది ఏమి? ఐదు ఎమ్మెల్యేలు ఇచ్చాము, నాలుగు ఎనిమిది ఎమ్మెల్సీలు నాలుగు ఎమ్మెల్సీలు ఇచ్చాము, అదేవిధంగా కొన్ని చైర్మన్ పదవులు ఇచ్చామని చెప్పేసి దాంతో అభివృద్ధి కాదు. మన పిల్లల భవిష్యత్తు గురించి, మన గురించి ఆలోచన చేసి దుల్హన్.